హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగే ఉంటుంది నేను చేసుకునే పనులు, చేసిన టిఫిను, vantalu. వంట దాకైతే వెళ్ళలేదనుకోండి, సమ్మర్ కదా, లేటుగా లేస్తున్నాం, అందులో హాలిడేస్ పిల్లలకి, అందువల్ల లేటుగా లేస్తున్నాం కాబట్టి టిఫిన్ కూడా కొంచెం లేటుగానే చేస్తున్నాం అనమాట. నా తర్వాత మా దీవెన్ బాబు లేస్తాడని చెప్పాను మీకు ఒక వీడియోలో, షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను చూడండి. వాడు లేచిన తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటాడు, ఆవలింపులు వస్తూనే ఉంటాయి అన్నమాట. నేను నా పని చేసుకుంటూ ఉంటాను, కూర్చొని రిలాక్స్ అయ్యి కనీసం ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అప్పుడు కొంచెం ఇది తీసుకొచ్చుకొని పేస్ట్ అవన్నీ ఇస్తే ఇంకా బ్రష్ అది చేసేసుకొని టీవీ పెట్టుకొని కూర్చుంటాడు. దీవెన వాళ్ళ నానేమో మాకంటే ఒక half an hour one hour వెనక లేస్తారనమాట. చూడండి, మేమైతే ఇప్పుడే లేచేసాము. నేనైతే బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయాను. మా దీవెన్ బాబుని బ్రష్ చేయమని ఇస్తున్నాను అనమాట. రెండు మూడు నిమిషాలు అలా నిలబడితే వాడికి పేస్ట్ పెట్టుకో బ్రష్ చేయంటే కొంచెం ఆ మూడ్ వచ్చేంత వరకు చెప్తూనే ఉండాలి, అప్పుడు కొంచెం ఇచ్చేస్తాడనమాట. ఎందుకు దీవెన్ నేను చెప్పనా వీళ్ళకి అని అంటే నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే నేను ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చేసిన తర్వాత బెడ్షీట్లు అత్తయ్య పడుకున్నారనమాట. ఇక్కడ పడుకుంటారు. మంచం ఎత్తేసి మడత పెట్టేసి కిందికి వెళ్ళిపోయారు. ఇంకా నేను అవన్నీ లోపల పెట్టేసుకొని మంచం కూడా లోపల పెట్టేశాను. అంటే ఇక నైట్ పడుకునే టైము అక్కడ వేస్తాము, వేస్తే మాత్రం తిరగడానికి రాదు కానీ మంచం పడుతుంది. ఇంకా డోర్ దగ్గర అత్తయ్యకేమో ఏసీ పడదనమాట. ఇంకా ఫ్యాన్ వేసేసుకొని మేము డోర్ తీసేస్తే ఏసీ వేసి హాల్లో కూడా వస్తుంది. చిన్న రూమ్స్ కదా, డోర్లన్నీ వేస్తాం కదా, తొందరగా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట, కూల్గానే ఉంటుంది. ఇంక ఇక్కడేమో బెడ్షీట్లు ఎక్స్ట్రా అవి దీవెన నేను అవన్నీ మేము కప్పుకున్నవన్నీ కూడాను మడతేసి అవి కూడా పెట్టేసాను అనమాట. ఇంకా దీన్నేమో బెడ్ వెనక పెట్టేసుకోవాలి. నవర్ మంచం ఉంటే ఇంతకుముందు మంచాలే మంచిగా ఉండే కదా, ఇప్పుడున్న అయితే దాని కింద ఊడ్చులు లేదు, చాలామంది బూజులు అవన్నీ పడుతూ ఉంటాయి. నాకు ఒకవేళ అది వీలు అవ్వకపోతే కనుక మా దీవెన్ బాబు నుండి దీవెనాన్ని పంపించేసి లోపల దాకా ఊడ్చేస్తాను. మ్యాక్సిమం కొంచెం పొడవుగా ఉన్న చీపురు తెచ్చుకోవడం బెటరు, పెద్ద పెద్ద బెడ్లు ఉన్న వాళ్ళు. ఇంకొన్ని మంచాలు అయితే కింద అసలు ఏం కనపడకుండా మొత్తం కవర్ చేసేస్తున్నారు. మరి దాని కింద ఎట్లా వస్తుందేమో నాకైతే అర్థం కాదు, నాకు అసలు ఇష్టం ఉండదు. నవర్ మంచాలే బెస్ట్ అనిపిస్తుంది అనమాట. అప్పట్లో ఉన్నవే పడుకునేటప్పుడు వేసుకోవడం, తర్వాత బెడ్షీట్లు అవన్నీ ఫోల్డ్ చేసి మంచం తీసి ఒక పక్కన పెట్టేయడం, ప్లేస్ ఉంటుంది మంచిగా, అంటే నీట్గా కూడా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడేమో దివాన్ కాటు, ఇది హాల్లో చూడండి. నైట్ ఇంకా టీవీ చూసుకుంటూ తినుకుంటూ ఎట్లా పడితే అట్లా పడేశారు. ఆల్రెడీ ఒకసారి సర్దేశాను, మళ్ళీ ఎప్పుడు వచ్చి ఆడారో ఏమో చూడండి ఎలా చేసేసారు. దీనిపైన బెడ్షీట్ వేస్తే కొత్తది కదా ఆగట్లేదు, కింద కవర్ ఉంది అది అప్పుడే తీయడం ఎందుకులే అనేసి తీయలేదు. ఒక శారీస్తో మనకి బొంత కొట్టిస్తాం కదా, ఆ బొంత వేసేసి దానిపైన బెడ్షీట్ వేసాను. ఇప్పుడు కొంచెం పర్లేదు ఆగుతుంది, కానీ వీళ్ళు ఎగురుతూ ఉంటారు కదా, మొత్తం అంతా జారిపోతుంది ఎటు దటే. ఇంక ఈసారి ఏమో ఫోల్డ్ చేసేసాను అనమాట, మొత్తం ఇట్లా లోపలికని పెట్టేశాను. ఎలాస్టిక్ బెడ్షీట్ అయితే మనకి మంచిగా ఉంటుంది. నేను బెడ్రూమ్లో బెడ్కి వేసాను చూడండి, అదైతే ఎంత ఎగిరినా సరే, ఎట్ట కూర్చున్నా ఏం వేసినా సరే అసలు రానే దగ్గరికి రాదనమాట. మామూలు దోపే బెడ్షీట్స్ అయితే చిరాకు వచ్చేది. ఇది యూజ్ చేసిన దగ్గర నుంచి నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకొక రెండు తీసుకుంటే దీనికి దివాన్ కాట్ ఒకటి దానికి ఒకటి, ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుంది అనమాట. మెయిన్ బెడ్షీటు చేంజ్ చేస్తేనే ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది నాకైతే. లేదంటే దులిపేసిన నీట్గా దాని మీద ఏం లేకుండా నీట్గా సర్ది మొత్తం లాగి పెట్టేసి ఆ పిల్లోస్ కూడా దులిపి మంచిగా ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో పెట్టేసామంటే నాకైతే అలాగే అనిపిస్తుంది. బెడ్షీట్ నీట్గా ఉంచితే, లేదంటే బెడ్షీట్ చేంజ్ చేసినా ఏదో మనం ఫ్రెష్ అయినంత ఫీలింగ్ వస్తుంది అనమాట. మీలో ఎంత ఎంతమంది ఉన్నారు అలా ఫీల్ అయ్యే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. వన్ వీక్ నుండి అదే ఉండి చిరాగ్గా ఉండి అంత దగ్గరకు వచ్చేసి ఇలా ఉంటే మాత్రం బెడ్లు అస్సలు నాకు నచ్చదనమాట. ఎవరికి నచ్చదు. కాకపోతే కొంతమంది టైం ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది టైం ఉన్నా సరే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఏం ఏం పర్లేదులే అనుకుంటారు. నాకైతే అలా అనిపించేది అనమాట. ఇంకా సర్దామంటే సర్దుకుంటూ పోవడమే. బెడ్రూము హాల్ అయితే అయిపోయింది ప్రస్తుతానికి ఒక టెన్ మినిట్స్లో. ఇంకా నెక్స్ట్ నైట్ తోముకున్న గిన్నెలు ఉన్నాయి కదా, అవైతే మొత్తం అన్నీ ఎక్కడివక్కడ సర్దేశాను అనమాట. ఎప్పటికప్పుడే తోమేస్తున్నాను కదా గిన్నెలు, ప్లేట్లు, కుక్కరు అదొకటి ఉంటుంది. ఇంకా నైట్ కొంచెం వాటర్ అది చల్లేసుకొని స్టవ్ అంతా కూడా క్లీన్ చేశాను. దాంట్లో ఇంకా రైస్ ఉంది కొంచెం గిన్నెలో, అది అట్టే పెట్టేసాను అనమాట. మళ్ళీ తీసి కదిలిస్తే మెత్తగా అయిపోతుంది. వడ కోసం అనేసి మినపప్పు నానబెట్టాను. అనుకోకుండా నైట్ పడుకుంటప్పుడు నానబెట్టేసాను, లేదంటే ముందు రోజే పొద్దున్న నానబెట్టి నైట్ రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగా వస్తాయి వడలు. నేను ఎలా చేస్తానో మీకు చెప్తాను. వడల్ని ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు, అదైతే నేను అది చూపించేటప్పుడు చెప్తాను అనమాట. కొంచెం మినపప్పు నైట్ అంతా ఉంది కదా, కొంచెం స్మెల్ లాగా వస్తుంది ఎట్లయినా సరే. అందుకని ఒక రెండు మూడు సార్లు మంచినీళ్ళు వేసేసి బాగా కడిగి చేతులతో బాగా పిసికి కడిగేసి మూత తీసి పక్కన పెట్టాను. నేను ఇంకా గిన్నెలు తోముకొని బట్టలు ఉన్నాయి మిషన్లో వేసేసుకొని వచ్చేసరికి కొంచెం అదంతా ఫ్రీగా అవుతుంది అనమాట. వాటర్ ఏమి లేకుండా మంచిగా అవుతుంది. మిక్సీలోనే చేస్తున్నాను, ఎందుకంటే ఒకటే గ్లాస్ వేసాను కదా సరిపోతుంది, ఒక్కసారి వేస్తే సరిపోతుంది మిక్సీలో. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ మందికి అయితే కనుక గ్రైండర్కి వేస్తాను, మిక్సీలో అయినా బాగానే వస్తాయి ఇవి. తర్వాత మళ్ళీ పిల్లలు బ్రెడ్ జాము అవన్నీ తినేసారనమాట. ఇంకా ఎక్స్ట్రా కర్రీస్ ఉంటే ఫ్రిడ్జ్లో అవన్నీ తీసి పొద్దునని మళ్ళీ సింక్లో వేసేసాను. నైట్ తోమినా కాకుండా మళ్ళీ పొద్దున్న ఇవన్నీ అయిపోయాయి. ప్లేట్లు దొరకట్లేదని మా దీవెన్ బాబు పెద్ద పెద్ద ప్లేట్లో పెట్టుకున్నాడు నైట్ బ్రెడ్ జాము ఇవన్నీ. ఇంకా కొంచెం కొంచెం కూరలు మిగిలినవి ఉంటాయి కదా, ఇంకా అది ఎవరు వేసుకోకపోతే ఒకరోజు చూస్తాను, వేసుకోకపోతే తీసేస్తాను. లేదంటే నాకు గుర్తుంటే మాత్రం నేను అన్నీ వేసుకుంటాను. వండిన కూర పక్కన పెట్టేసి అవి వేసేసుకొని తినేస్తాను. నాకు అంటే మామూలు నిన్నటి కూరలు అయితే తింటాను కానీ నాకు రైస్ తినబుద్ధి కాదు చద్దన్నం. పొద్దున వండింది నైట్ తినాలన్నా, నైట్ వండింది రేపు మార్నింగ్ తినాలన్నా అస్సలు తినాలనిపించదు. కూరలు టేస్టీగా అనిపించవు, అందుకోసమే కర్రీస్ మాత్రం తింటాను.
ఇంకా బట్టలు కూడా మార్నింగే వేసేస్తాను. మా నిన్న వేసిన ఉంటే తీసుకొచ్చేసి మడతలు పెట్టేసుకుంటాను. ఈరోజు అయితే మడత ఏం పెట్టలేదు, దివాన్ కాట్ మీద వేసేసాను. కొంచెం టిఫిన్ చేయడానికి అది ప్రాసెస్ కదా, చట్నీ కూడా చేసుకోవాలి. వీళ్ళు లేటుగా లేస్తున్నారని నాకు ఏ టిఫిన్ చేయడానికి పెద్ద ఇంట్రెస్ట్ రావట్లేదు, వెరైటీస్ ఏమి. ఇంకా ఆల్రెడీ దోశ అయిపోయింది, ఇడ్లీ అయిపోయింది, ఉప్మా అయితే అసలు చేయట్లేదు. ఈ డ్రమ్ ఎందుకు లూజ్ అయినట్టుగా అనిపిస్తుంది, అందుకే లాగి చూస్తున్నాను అనమాట. సర్ఫ్ వేసాను, లిక్విడ్ వేసేసాను, కొన్నే కదా అని ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టేసాను అనమాట. అత్తయ్య ఒకటి శారీ ఉంది, నా ఒకటి, దీవెన్ బాబు, అందరూ ఒక్కొక్కటి ఉన్నాయి. ఎక్కువైపోతే ఆరడానికి ప్లేస్ ఉండదు, చిరాగ్గా అనిపిస్తుంది. బట్టలు ఇడిచిన బట్టలు గిన్నెలు చూస్తే అంటే అవన్నీ క్లీన్ చేసామనుకోండి సగం తలనొప్పి తగ్గినట్టుగా అనిపిస్తుంది అనమాట. మెయిన్ గిన్నెలు లేకపోవడం, సర్దడం లేకపోవడం ఆడవాళ్ళకి ఒక పెద్ద వరం అది. లేచాడు, ఇంకా బ్రష్ చేసేసుకొని వాటర్ తాగమని ఇస్తున్నాను అనమాట. దీవెన్ నువ్వు వాటర్ తాగాలి పొద్దున్న లేవగానే అని పాలు అడిగాడు. ఇంకా పాల గిన్నె తీసుకెళ్ళి వేడి చేసేసి వాడికి పాలు పోసి ఇచ్చేయాలి. బొమ్మలు పెట్టాడు, సౌండ్ తగ్గించి నాన్న వాళ్ళు వేస్తారంటే పడుకొని ఇంకా చిన్నగా పెట్టుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. టీవీ రిమోట్ వాళ్ళు అక్క తీసుకుంటుందని వాడికి భయం, అందుకే చేతిలోనే పట్టుకుంటాడు. ఇక్కడైతే మిక్సీ గిన్నె తీసేసుకొని అది ఫస్ట్ కొద్దిసేపన్నా ఫ్రిడ్జ్లో పెడదాము, నైట్ పొద్దున్న నానబెట్టి నైట్ రుబ్బి పెడితే బాగుండు అనుకున్నాను. కాకపోతే ఇంకేం చేస్తాం, అప్పటికప్పుడు చేసుకోవాలి కాబట్టి ఇంకా టైం ఉంది కదా వాళ్ళు ఎగడానికి. ఈలోపు నాకు బట్టలు అవి ఇవి అన్నీ అయిపోతాయి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు పిండిని అని. ఫ్రిడ్జ్లో పెడితే కూల్ అయ్యే కొద్దీ మనం ఫ్రై చేసేటప్పుడు మంచి క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ తక్కువగా పీలుస్తుంది, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా దాంట్లో నేను ఏం వేయలేదు, కొంచెం లైట్గా వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ గిన్నెలోనే వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను. పెట్టేసి అనమాట. ఇంకా పక్కనే పాలు కాగుతున్నాయి, అవి నేను చూసుకోలేదు, హై ఫ్లేమ్లో పెట్టానని చూసుకోలేదు, పొంగిపోయిందనమాట. ఆ తర్వాత మళ్ళీ కొంచెం లైట్గా వచ్చింది, అంటే లీటర్ గిన్నె లీటర్కి ఎక్కువనే ఉంటుంది కానీ గిన్నె ఎందుకు మరి ఇవి కొంచెం వేడి కొంచెం ఎక్కువ తగిలినా సరే పొంగిపోతున్నాయి. ఆల్రెడీ నిన్న కొంచెం మీగల్లాగా వచ్చింది చూడండి గిన్నెకి. ఇంకా అట్టాగే పెట్టేసిన, కొన్నే ఉన్నాయి కదా మళ్ళీ రేపు క్లీన్ చేద్దాంలే అని దాని కింద ఒక ప్లేట్ పెట్టి పెడతాను. అది మొత్తం మళ్ళీ రాలి పడకుండా ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తాను అనమాట. కొంచెం పడినా మొత్తం అన్నీ తీసి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టే వాటిలో అయితే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఏదైనా కర్రీ పెట్టినా గ్రేవీది ఏదైనా పెట్టినా సరే దాని కింద డబల్ ప్లేట్ పెడతాను. పైన పెట్టే మూత కాకుండా మళ్ళీ కింద కూడా పెట్టేస్తాను. తోమితే అది ఒక్కటి తోముకోవచ్చు, లేదంటే ట్రే తీయాలి, దాంట్లో ఉన్నవన్నీ తీయాలని. మినప్పప్పు అయితే రుబ్బేశాను చూడండి, మెత్తగా రుబ్బాను మిక్సీలోనే, ఒకసారికే వచ్చేసింది. చెప్పాను కదా ఒకటే గ్లాస్ వేసాను వాటర్ గ్లాస్ తోటి, ఇంకా పిండి మిగిలింది. వీళ్ళు లేవడమే అంటే లేట్, అంటే నైట్ ఎంత అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ వన్కి పడుకున్నారనమాట మూవీస్ అవి చూసుకుంటూ. పొద్దునేమో టెన్ థర్టీకి లేచారు. ఇంత పిండి అయిందని చూపిస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని వస్తాను నేను.
యాక్చువల్గా అయితే తొందరగా లెగిస్తే వడ సాంబార్ చేద్దాం అనుకున్నాను. దీవెన నైట్ చెప్పింది సాంబార్ చేయని, కాకపోతే నాకు అంత టైం లేదు, ఇంకా పని ఉంది, వీడియోస్ ఎడిట్ చేసుకోవాలి. మళ్ళీ ఎంత తింటారు, కొంచెం కూడా తినరు. మళ్ళీ సాంబార్ కొంచెం పెట్టడానికి అవ్వదు. ఆల్రెడీ మొన్ననే పప్పుచారు చేశాను కదా సాంబార్, మళ్ళీ ఎవరు తింటారు? నేనైతే తినను, నాకు అసలు ఇష్టమే ఉండదు, నేనైతే తినను మళ్ళీ అనేసి ఇంకా చేయలేదనమాట. పల్లి చట్నీయే చేశాను, అందుకే కొంచెం ఇంకా తినర్లే అని మూడు మూడు వచ్చేలాగా చేశాను అనమాట అందరికీ. డబ్బాలో షుగర్ అయితే అయిపోయింది. మా దీవెన బాబు ఒక స్పూను, స్పూన్ కంటే కొంచెం తక్కువగానే ఉంది, ఇంక అంతే వేసేసాను. బూస్ట్ వేసేసి ఒక టూ స్పూన్స్ షుగర్ తక్కువగా వేసాను. ఆల్రెడీ అది స్వీట్ ఉంటుంది, ఇది స్వీటే ఉంటుంది కదా. వేడివేడి పాలు వేస్తే ఆటోమేటిక్గా ఇంకా కరిగిపోద్ది అనమాట. బూస్టర్ ఉండలు లేకుండా తొందరగా మెల్ట్ అయిపోతుంది. బాగా కలిపేసి పక్కన పెట్టాను, కాలుతున్నాయి కదా. ముందే ఇచ్చామనుకోండి తాగాలని ఆరాటంలో మీద పోసుకుంటా, లేదంటే బెడ్ మీద పడేస్తాడని వాడికి ముందే ఇవ్వను, చల్లారిన తర్వాత ఇస్తాను. ఇంకా షుగర్ తీసుకొచ్చుకొని పోసుకోవాలి. ఇంతకుముందు అయితే మేము షుగర్ పెద్ద డబ్బాలో ఫైవ్ కేజెస్ తెచ్చేదనమాట. వన్ మంత్కి ఫైవ్ కేజెస్ షుగర్ తినేది. ఇప్పుడు చాలా తగ్గించాము, త్రీ కేజెస్ సరిపోతుంది వన్ మంత్కి. అంటే మిగులుతుంది ఒక్కొక్కసారి. ఇంకా స్వీట్స్ ఏదైనా రెసిపీ చేసినప్పుడు వంటలు చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ ఈ మధ్య చాలా తగ్గించాము. సరుకులకి వెళ్ళినప్పుడు ఐదు కేజీలు తెచ్చేది, మూడు కేజీలు, టూ టూ కిలోస్ అయితే తగ్గించామని అనుకుంటున్నాము. ఇంకుండంగా కొంచెం కొంచెం బెల్లం ఏమో ఎక్కువ ఇష్టపడరు అనమాట. దేంట్లో వేసిన టీలో కాఫీలో బెల్లం పౌడర్ కూడా కొనుక్కొచ్చాము ఒకసారి, ఎవరికి నచ్చలేదు. ఎందుకు వేస్ట్ కొనుక్కొచ్చి దాన్ని పడేయడం తప్ప ఏం లేదు. వాడేదాన్ని అలవాటు ఉన్నదాన్నే కొంచెం కొంచెంగా వాడుకుంటే బెస్ట్ కదా అనేసి ఇంకా మళ్ళీ షుగరే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఎలా ఉన్నా తాగేస్తాను, అడ్జస్ట్ అవుతాను, కానీ పిల్లలకి ఏదైనా వేసిన వెంటనే పసిగట్టేస్తారనమాట. పల్లీలు వేయించుతున్నాను, అదేమో వడ చేయడానికి కడాయి తీసాను, ఇంకా పల్లీలు తీసాను. దీంట్లో కొంచెం పుట్నాల పప్పు, పల్లీలు వేయాల్సినవి కొంచెం నూనె వేసేసి పచ్చిమిర్చి ఫస్ట్ పల్లీలు వేసాను. అవి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత పల్లీలు, తర్వాత మిర్చి వేసాను అనమాట. ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతుంది, అవేం కొంచెం టైం పడుతుంది కదా. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి పల్లీలు. మనకి చట్నీ టేస్ట్ రావాలంటే అది వేగడంలోనే ఉంటాయి. పైన కలర్ వచ్చేసి హైలో పెడితే లోపల పచ్చిగా ఉంటే పచ్చి వాసన లాగా వస్తుంది చట్నీ. మీరు ఒకసారి చూడండి, ట్రై చేయండి. స్లోగా పైన పొట్టు మనకి ఇట్లా పల్లి ఎప్పుడైతే పైన ఇట్లా పగిలినట్టు వస్తుందో లోపల నుంచి హీట్ అయ్యి పైన పొట్టు ఇట్లా క్రాక్స్ లాగా వస్తాయి కదా, అట్లా వస్తే మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. చిటపట అన్నా సరే సిమ్లో పెట్టేసి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వదిలేసాను. ఇంకొన్ని మొన్న తీసుకొచ్చుకున్న సరుకులు ఉన్నాయి కదా, ఆ ప్యాకెట్స్ ఇంకా ఆ రోజు హడావుడిగా షూటింగ్ వెళ్ళేటప్పుడు సర్దలేదనమాట. ఇవి కొన్ని కొన్ని ఓపెన్ చేశాను. మళ్ళీ దీంట్లోకి ఏదన్నా చీమలో పురుగులు ఏదో పోయిందనుకోండి, లేనిపోని వాళ్ళు వేస్ట్ అయిపోతాయని అన్నీ డబ్బాలలో నింపుకుంటున్నాను. దీంట్లోనే మీల్ మేకర్ వేశాను. ఇదేమో జీడిపప్పు four fifty grams five seventy rupees అంట. అంటే పప్పు ఎక్కడ నలగకుండా మొత్తం పెద్ద పెద్దగా ఉంది, సపరేట్ చేయకుండా.
రెండు ఇస్తే ఒకటి తీసుకొని తినేసి తీసుకొని వెళ్ళిపోయి తినేసాను అనమాట. నేను పాల ప్యాకెట్ అయినా కర్రీస్ అయినా ఏదైనా బయట కొనుక్కొచ్చింది ఏదైనా సరే అదంతా ఎవరు ఇప్పుతారని మొలకే కట్ చేస్తాను. చట్నీ కూడా హోటల్లో మనం టిఫిన్ తెచ్చుకున్నప్పుడు కూడా తాడిప్పడం అదంతా ముడేసింది ఇప్పడం ఎందుకనేసి చివరికే కొరుకుతాను. మీలో ఎవరైనా ఇలా చేస్తారా? అంత టైం వేస్ట్ అదంతా తిప్పాలి ఎందుకు, ఇట్లా కట్ చేసినా వస్తుంది కదా అని. సరుకులు కూడా మ్యాక్సిమం అట్లే పోస్తాను నేను. మళ్ళీ యూజ్ చేసేది కూడా ఏం కాదు. ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే కనుక ఆ కవర్ని జాగ్రత్తగా చేసుకోవచ్చు, కానీ పడేసేది కదా అని ఫాస్ట్గా అయిపోవాలని అలా చేస్తాను. పుట్నాల పప్పు ఒక దాంట్లో వేసాను, అలాగే జీడిపప్పు ఒక దాంట్లో వేసాను, మీల్ మేకర్ ఒక దాంట్లో వేసాను. ఇంకా ఆల్రెడీ వెనక ధనియాలు, శనగపప్పు, పెసరపప్పు అవన్నీ డబ్బాలలో వేసుకున్నాను. పప్పులన్నీ స్టీల్ డబ్బాలో వేసేసి టీ పొడి, పంచదార, బాస్మతి రైసు, ఎండుమిర్చి ఇవన్నీ ఈ ప్లాస్టిక్ డబ్బాలలో వేసాను అనమాట. ఇవి మీషోలో తీసుకున్నాము, పది బాక్సులు వచ్చాయి. ఇప్పుడైతే అది సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది అనుకుంటా. కాకపోతే మాకు అప్పుడు ప్రమోషన్కి వచ్చాయి కదా, దానివల్ల నేను అప్పుడు బుక్ చేసుకున్నాం అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొంచెం కాకపోతే వన్ కిలో పట్టట్లేదు దాంట్లో, కొంచెం తక్కువగా పడుతుంది అనమాట కిలోకి. ఫైనల్గా పాలు చల్లారిన తర్వాత మా దీవెన్ బాబుకి ఇచ్చాను, తాగుతున్నాడు. వీడికి పాలంటే పెరుగు, పాలు, నెయ్యి అయితే ఈ మధ్య కొంచెం అలవాటు చేశాను, కానీ ఇవైతే బాగా ఇష్టం అనమాట. రెండు మూడు పూటలు పోసినా మామూలుగా పోసినా తాగుతాడు. కాకపోతే పాలు తెల్లగా ఉండద్దు, బూస్ట్ హార్లిక్స్ ఏదో ఒకటి వేయాలి దాంట్లో. తెల్లగా ఉంటే అస్సలు తాగడు. ఇక్కడేమో చట్నీ చట్నీ పడుతున్నాను. ఫుల్ డస్ట్ వస్తుంది అక్కడ, చిన్న విండో తీసున్నా సరే బ్లాక్ది కదా కుక్కరు. యాక్చువల్గా వైట్ మెయింటైన్ చేయడం కష్టం అనుకుంటాం, కానీ బ్లాక్ మెయింటైన్ చేయడం చాలా కష్టము. ఏదున్నా వెంటనే కనిపిస్తుంది, వైట్ మీద కనిపిస్తుంది అనుకుంటాం, కానీ బ్లాకే చాలా కష్టం మెయింటైన్ చేయడము. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. దాంట్లో ఏమేమి వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, పల్లీలు, పచ్చిమిర్చి, ఒకటి ఎండుమిర్చి వేసాను కలర్ బాగుంటుందని, కొద్దిగా చింతపండు, వెల్లుల్లిపాయలు, పుట్నాల పప్పు కూడా వేసాను ఒక పిరికెడు. మొత్తం అంతా వాటర్ వేసి బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇంకా రెగ్యులర్గా ఎలా పెడతామో తాలింపు అలా పెట్టాను. మా వారికేం పసుపు వేస్తే ఇష్టం, మా అత్తయ్య వేసినట్టు. నాకేం పసుపు వేస్తే ఇష్టం ఉండదు చట్నీ, కాకపోతే ఈరోజు వేసాను. ఇప్పుడు లేసి వచ్చి దండం పెడుతున్నారు. పని ఏదో ఒకటి ఎదురు చూ అక్కడేం బట్టలేసి వచ్చా కదా, అది ఆరేయాలి ఆరేయాలి అనుకుంటే నేను ఇందులోనే సరిపోతుంది నాకు పని. ఎన్ని వంద పనులు ఉంటాయి అన్నమాట బ్రెయిన్లో, ఏది చేయాలో అర్థం కాదు. అర్జెంట్ ఏది ఉంటే అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక దగ్గరేమో ఒక పని చేద్దామని వెళ్తాము, అది మర్చిపోయి ఆ పని అక్కడ పెట్టేసి మళ్ళీ వేరే పని చేసుకుని వస్తాను అనమాట.
మరీ మార్నింగ్ అయితే ఇంకా కొన్ని కొన్ని రోజులు అయితే చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. అసలు ఏం చేయకుండా టిఫిన్ ఏం లేకుండా అసలు నేను తినను, ఒక రోజు తినబుద్ధి కూడా అవ్వదు అనమాట. వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసేస్తాను. మ్యాక్సిమం నేను రైస్ వండితే కనుక ఇంకొక మనిషికి ఎక్స్ట్రా ఉండేలాగానే వండుతాను, ఇంకా అది అలవాటు. అప్పుడు మాత్రం టిఫిన్కి ఇడ్లీ ఇడ్లీ ఉన్నా దోసపిండి ఏది ఉన్నా సరే నేను ఇంక తాలింపన్న వేసేస్తాను. నాకు మూడ్ లేనప్పుడు, చెయ్యాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు, చిరాగ్గా ఉన్నప్పుడు. మా వాళ్ళు అది కావాలి ఇది కావాలని ఏం ఇబ్బంది పెట్టరు, ఏది చేస్తే అదే తింటారు పాపం. కాబట్టి వాళ్ళు అడగరు కదా, ఎప్పుడన్నా ఒకసారి అడుగుతారు. ఇంకా మ్యాక్సిమం అయితే అది ఇదని ఏం అడగరు, ఎందుకంటే నేను చేసి పెడతాను కాబట్టి ఏదన్నా ఒకటి. నాకు చిరాగ్గా ఉన్నప్పుడు మాత్రం అదే కావాలని ఏం అడగరు, ఏది చేస్తే అది తింటారు. చట్నీ అయితే రెడీ అయిపోయింది, బాగుంది కదా చూడ్డానికి, తినడానికి కూడా బాగానే ఉంది. ఈ స్టవ్ ఎందుకో మరి నాకు పెద్దది బర్నర్, ఇది పెద్దగా రావట్లేదు హై ఫ్లేమ్లో పెట్టినా సరే. ఒకసారి క్లీన్ చేసుకోవాలి దీన్ని. మిగిలిన పాలైతే కొంచెం గిన్నెలో వేసేసుకొని ఆ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసి లైట్గా ఒక రెండు మూడు స్పూన్లు టీ అయితే పెట్టేసి అనమాట. లేచారు కదా, బ్రష్ చేసుకుని వచ్చేసరికి టీ పెట్టేసి ఉంచితే ఇంకా తాగేస్తారు. ఈరోజు వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, చూడండి. ఇలా ఒకరోజు వీడియో టైంకి రావట్లేదు ట్వెల్వ్ ఓ క్లాక్, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినా సరే మళ్ళీ ఇంత వీడియోని వాయిస్ లేకుండా వస్తుంది. మొన్న కూడా ఎందుకంటే నేను టూ టైమ్స్ ట్రై చేసి థర్డ్ టైం నేను వాయిస్ చెప్పిన తర్వాత మళ్ళీ వింటాను వచ్చిందా లేదా, అప్పుడు వచ్చింది. కానీ అప్లోడ్ చేసినాక వాయిస్ పోయిందండి. మీరు చూసే ఉంటారు, ఎవరెవరైతే మొన్న వీడియో చూసారో తప్పకుండా కామెంట్ చేయండి వాయిస్ లేని వీడియో. నేను వాయిస్ ఓవర్ కంపల్సరీ ఇస్తాను, వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటాను కూడా మళ్ళీ అప్లోడ్ చేసేటప్పుడు. ఎప్పుడైనా ఒకసారి ఇలా జరుగుతుంది. మ్యాక్సిమం చాలా జాగ్రత్తగా ఉంటాం వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అర్థం కాలేదు. మొన్న మాత్రం అసలు షాక్ అయ్యాం అనమాట. వీడియో అప్లోడ్ అయిన తర్వాత కామెంట్స్ వస్తున్నాయి, అక్క వాయిస్ లేదు వాయిస్ లేదు వాయిస్ లేదని ఎన్ని కామెంట్స్ వచ్చాయో, ఎందుకు అలా జరిగిందో అర్థం కాలేదు. మళ్ళీ మేము ఎడిట్ చేసిన పవర్ డైరెక్టర్ యాప్లో వీడియో చూస్తే మాత్రం దాంట్లో వాయిస్ ఉంది, అప్లోడ్ చేసినాక వాయిస్ ఎలా పోయిందో నాకు అసలు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు ఏం జరిగింది ఏంటని. సారీ అండి, ఎప్పుడైనా ఒకసారి కావాలని అయితే చేయంగానే అది టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రం అలా జరుగుతూ ఉంటుందని అప్పుడు అర్థమైందనమాట. ఇంకా అందరు కామెంట్ చేస్తున్నారని మేము ఒక కామెంట్ చేసేసి దాన్ని పైన పిన్ చేసామన్నమాట. ఇంకా అది చూసి కొంచెం చాలామంది లైక్ చేసి రిప్లై ఇచ్చారు ఓకే అని. అట్లా అయిపోయింది. ఇంకా నేను డబ్బాలో ఉన్న నూనె కూడా కడాయిలో వేసి ఇంకొంచెం సరిపోదనేసి డీప్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ వేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేశాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసి చేతులతో కొంచెం వాటర్ తీసుకొని బాగా ఇట్లా పిసుకుతూ ఉండాలి, జిగురు వచ్చేలాగా పిసుకుతూ ఉంటే వడైతే బాగా వస్తుంది. ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేయచ్చు. నేను వడలు వేసినంతసేపు పడ పట్టదనమాట. వాళ్ళు ఇది మొత్తం అంతా ఇప్పేసి దాన్ని అన్నీ ఏరి పక్కన పెట్టేస్తాడు దీవెను. మళ్ళీ నేను చేయడం ఇదంతా ఖర్చు అంత ఇది చేసేసి మళ్ళీ వాడు తీయడం ఎందుకని ప్లెయిన్గానే వేశాను.
ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి కొంచెం పిండి వేసుకొని చెక్ చేసుకోవాలి. హీట్ అయింది, సరిపోయింది. మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి కలర్ బాగా వస్తే కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. వడ అంటే మామూలుగా లోపల వైట్గానే ఉంటుంది. అలా కాకుండా వేడి వేడి నూనెలో వేసామనుకోండి పైన మంచి కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది, తినలేము అసలు. పచ్చి వాసనలాగా మెత్త మెత్తగా ఉంటుంది, అచ్చం పిండి ఉన్నట్టే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ హీట్ అయితే సరిపోతుంది నూనె. ఇంకా ఇంకా మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి అంత మంచిగా ఫ్రై అవ్వదు అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడైతే వేసుకోవాలి. ఒకవేళ చేత్తో వేయడం రాని వాళ్ళు ఉంటే పాల ప్యాకెట్ మీద కానీ ఆయిల్ ప్యాకెట్ మీద కానీ టీ స్టైనర్ ఉంటుంది కదా జల్లెడి, దాని మీద కానీ వేసుకోండి. నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు, దాంతోనే చేసేదాన్ని. మనం చేతి పక్కన గిన్నెలో నీళ్ళు పెట్టుకొని ప్రతి వడకి చెయ్యి ఒకసారి తడుపుకోవాలి. మళ్ళీ నీళ్ళు ఉంచొద్దు, ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకోండి చేతికి నూనెలో పడిపోయి సౌండ్ వచ్చి ఫేస్ మీద హ్యాండ్ మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చెయ్యి తడిపి దాంట్లోనే ఇట్లా దులిపేసి కొంచెం పిండి తీసుకొని చేతులు ఇట్లా ఎగరేయాలన్నమాట. చేసిన తర్వాత మనకి బొటన వేలుతోటి చిన్న మధ్యలో హోల్ పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఒకటి రెండు వేసామంటే ఇంక అది ప్రాక్టీస్ అయిపోద్ది అనమాట. ఇది తీయడానికి ట్రై చేస్తున్నా. నార్మల్గా అయితే మనకి అల్యూమినియం కడాయి అయితే ఈజీగా పైకి వచ్చేస్తాయి, కానీ ఇది నాన్ స్టిక్ కాదు, అల్యూమినియం కాదు, కానీ అదొక లాంటిది అనమాట. పెయింట్ కోట్ బోదు, అట్లని ఫ్రై ప్యాన్ కూడా కాదు, ఏదైనా చేసుకోవచ్చు దీంట్లో. కాకపోతే ఒక్కొక్కసారి ఇలాంటివి కొంచెం అతుకుపోతూ ఉంటాయి. కాసేపు అయిన తర్వాత తీద్దాంలే అనేసి స్పూన్తో తీసాను. తర్వాత వీడియో కాసేపు ఆపేసాను, ఛార్జింగ్ లేదనేసి ఫోను ఛార్జింగ్ పెట్టుకొని వచ్చాను ఈ ఫ్రై అయ్యేలోపు. ఈ హీట్కి అయితే రింగ్ లైట్ హీట్కి కెమెరా ఒక్కోసారి మొత్తం రెడ్ మార్క్ వచ్చేసి పవర్ సిగ్నల్ వస్తుంది, హీట్ అయిపోయింది అనేసి భయం వేసింది, ఎక్కడ బ్లాక్ అయిపోతుంది ఫస్ట్ టైం వచ్చినప్పుడు. తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి కాసేపు రెస్ట్ ఇచ్చి దానికి చల్లగా ఉన్న ప్లేస్లో పెడితే మాత్రం మంచిగా అవుతుంది అనమాట. ఓవర్ హీట్ ఉంటే ఐఫోన్లు అస్సలు పనిచేయవు. కాకపోతే మన పనే కిచెన్లో కాబట్టి ఇంకా తప్పదనమాట, జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి. ఫస్ట్ వాయి వేసాను, రెండో వాయి వేసాను, ఇంకా ఇంకా అంతే వేసేసాను. చెప్పాను కదా రెండో మూడో ఇచ్చాను అలా, ఇంకా అవి కూడా వద్దన్నారు, తినాలని గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అనేసి ఇచ్చాను. వడలు మాత్రం పర్లేదు బాగానే వచ్చాయి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నచ్చితేనే చేసుకోండి. మన వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా ఇలాగే ఉంటాయన్నమాట. చాలామంది ఏముంది దీంట్లో ఏముంది దీంట్లో అంటున్నారు. మేము చేసే పని మన ఛానల్ స్టార్ట్ చేసిన దీనికోసం కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఈ టైప్ ఆఫ్ వీడియోసే ఉంటాయి. మీకు నచ్చితేనే చూడండి, నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది చట్నీ వడ టేస్ట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే పెట్టేశాను, నేనైతే ఒకటి తిన్నాను, తర్వాత ఇంకా కాఫీ తాగేశాను. దీవెన ఇప్పుడే లేచింది, నిన్న హెడ్ బాత్ చేసింది, మొత్తం జుట్టంతా ఆయిల్ పెట్టుకోలేదు, మొత్తం ఇట్లనే అయిపోయింది అనమాట.
బాగుంది, క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అని. ఇంకా మిగిలిన కొంచెం పిండి ఉందని చెప్పాను కదా, దాంట్లో రేపు ఇడ్లీ రవ్వ కలిపి కానీ ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి కలిపి పునుగులో బోండానన్నా వేసుకోవచ్చు. మా వాళ్ళు ఏం చెప్తే ఆర్డర్ ప్రకారం రేపు రెస్టారెంట్లో ఆ టిఫిన్ ఉంటుంది అనమాట హోటల్లో. చూద్దాం రేపు ఏమవుతుందో. ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే పునుగులు బోండా మ్యాక్సిమం, ఎందుకంటే ఆయిల్ ఫుడ్డే అందరికీ ఇష్టం ఉంటుంది, ఇంకా అదే చేయాలి. Thank you so much, bye.